రాజకీయం అంటేనే వ్యూహాలు, రాజకీయం అంటేనే ఎత్తుగడలు, రాజకీయాలంటేనే ఒక రకంగా ప్రత్యర్థిని ఢీకొట్టడానికి, ఓడించడానికి వేసే మాస్టర్ ప్లాన్లు. ఇవి ఎవరు వేయరు? అందులోకి ఎంతో అనుభవం ఉన్న Chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆయన ఎత్తుగడ ఎప్పుడు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ అనుకోవచ్చు, లేదంటే ప్రత్యర్థిని ఇరుకుని పెట్టే రాజకీయం అనుకోవచ్చు, ఏదైనా అయిపోవచ్చు. అయితే ఇప్పుడు దీనికి వైసీపీ పెట్టిన పేరు డైవర్షన్ పాలిటిక్స్. ఏంటి డైవర్షన్ అంటే, ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ఈ కుంభకోణాలు ఇవన్నీ బయటకు తీస్తున్న నేపథ్యంలో సూపర్ 6 హామీలు అమలుకు సంబంధించి సూపర్ 6 హామీలు లేదంటే ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చడంలో సాధ్యం కావట్లేదు కూటమి ప్రభుత్వానికి. అది ప్రజలకు తెలియకుండా డైవర్షన్ గేమ్ నడుస్తున్నారు. ఆ డైవర్షన్ గేమే ఇదంతా, అంతే తప్ప లిక్కర్ స్కామ్ వ్యవహారం లేదు, ఏమీ లేదు అనేది. కాకపోతే జనాలకి ఇవన్నీ పట్టించుకుంటారా? లిక్కర్ స్కామ్లో ఎవడో తినేశాడు, లిక్కర్ స్కామ్లో ఎంతో జరిగిపోయింది, వేల కోట్ల రూపాయలు ముడుపుల రూపంలో Jagan తీసేసుకున్నారు, దానికి మధ్యలో కసిరెడ్డి ఉన్నారు, ఇంకో జనాలకు అవసరమా? జనాలు పట్టించుకుంటారు. జనాలు ఏంటి ఏం చేసినా మాకు ఇంకా ఆ హామీ ఎందుకు రాలేదు, ఈ హామీ ఎందుకు రాలేదు, అమ్మఒడికి సంబంధించి తల్లికి వందనం డబ్బులు ఎప్పుడు పడతాయి, రైతులకు సంబంధించి అప్పుడు రైతు భరోసా ఆయన Jagan బాగానే ఇచ్చాడు, ఇప్పుడు తల్లి ఈయన ఇంకా అన్నదాత సుఖీభావం ఇంకా ఇస్తానని ఇప్పుడు వచ్చి ఇవ్వలేదు, ఇవే చూస్తారు. ఓకే, మేలో రావచ్చు, మే తర్వాత రావచ్చు, కాకపోతే అప్పటికి ఒక ఏడాది కాలం పూర్తయిపోతుంది, అంటే ఒక టర్మ్ లాస్ అయిపోయారు. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆలోచించుకుంటారు. ఆ ఆలోచించుకోవడమే కూటమి ప్రభుత్వం మీద వచ్చే వ్యతిరేకత అనేది. ఇప్పుడు అదే జనంలోకి బలంగా తీసుకెళ్లాలనుకుంటున్నారు. అందుకే డైవర్షన్ గేమ్ ఆడుతున్నాడు Chandrababu నాయుడు, దాన్ని అయితే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళండి, బలంగా వినిపించండి అంటూ వైసీపీ నేతలకి కాస్త స్ట్రాంగ్గానే చెప్పారట జగన్మోహన్ రెడ్డి. ఇక రేపు నుంచి ఆ పనిలో ఉంటారు. అంతేకాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తెలుగు నాయకులు, ఎమ్మెల్యేలు, తమ్ముళ్ళు ఎవరూ కూడా ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నారు. దీనికి సంబంధించి ప్రజలు ప్రశ్నిస్తారేమో అని మాట్లాడలేకపోతున్నారట. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న టాపిక్. వాళ్ళు ఎలాగ వెళ్ళలేకపోతున్నారు కాబట్టి వీళ్ళు వెళ్ళొచ్చు, వీళ్ళకి వెళ్ళే అవకాశం ఉంది. గతంలో వీళ్ళు సంక్షేమం అద్భుతంగా ఇచ్చారు అని చెప్పుకుంటున్నారు కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు ఇప్పుడు జనంలోకి వెళ్ళి ఎంతగా వ్యతిరేకత తీసుకొస్తారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది టీడీపీ ఆడుతున్న డైవర్షన్ గేమ్ సక్సెస్ అవుద్దా లేదా అనేది.